ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మలోవ దేవస్థానంలో ఆషాఢమాస ఉత్సవాల సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు, సిబ్బంది సమీక్ష సమావేశం నిర్వహించారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పి విశ్వనాథరాజు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో భక్తుల రద్దీకి అనుగుణంగా సౌకర్యాల మేరకు తీసుకోవాల్సిన చర్యలపై కూలంకుషంగా చర్చించారు. Tuni rural C I Chennakeswararao, S I Krishnamachari, tahsildar G V S Prasad, M P D O K Sai Naveen, Panchayati Raj, health, fire శాఖల అధికారులు, సిబ్బంది సమావేశంలో పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. లోవక్షేత్రంలో వేంచేస్తున్న శ్రీ తలంపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవంలో నెల రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించడానికి కావాల్సిన సహాయ సహకారాల కోసం ఈ రోజు పోలీస్, రెవెన్యూ, పంచాయతీ, అలాగే హెల్త్ ఆ మొదలు డిపార్ట్మెంట్ల తోటి ఈ సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఇచ్చిన ఉన్నతాధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి పూర్తి సహాయకారాలు అందిస్తామని, అలాగే ఇక్కడ కాటేజీలు నిర్వహించేవారు కానీ, ఆలయం దగ్గర కులవృత్తులు చేసేవాళ్ళు కానీ, దేవస్థానం వారు కానీ ఎవరెవరు ఏ ఏ డ్యూటీలు చేయాలో, ఎలా భక్తులతో ప్రవర్తించి వారి మన్ననలు పొందాలో, వారికి ఏ విధమైన ఇబ్బంది ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎటువంటి సౌకర్యాలు కల్పించాలో ఈ సమావేశం సందర్భంగా ప్రజలందరి సమక్షంలో చర్చించడం జరిగింది. వారి సూచనలు, సలహాల వారి మేరకు ప్రతి ఏర్పాటు దేవస్థానం చేయడం సంసిద్ధంగా ఉంది. అలాగే భక్తులందరూ కూడా ఆ వచ్చే భక్తులందరూ కూడా ఈ గ్రామస్తులు మరియు పరిసర ప్రాంతాల్లో వ్యాపారాలు చేసే వాళ్ళు, కాటేజీలు నిర్వహించే వాళ్ళందరూ పూర్తి సహాయ సహకారాలు అందించి, ముఖ్యంగా శానిటేషన్, ట్రాఫిక్ సమస్య విషయంలో పోలీసు వారితోటి, దేవస్థానం వారితోటి సహకరించాలని కోరుతూ, ఈ సంవత్సరం ఈ ఆషాఢ మహ- మహోత్సవాలు చరిత్రలో నిలిచిపోయేలాగా ఏర్పాట్లు చేస్తామని, అలాగే భక్తులు కూడా భక్తులకు కూడా ఈ పరిసర ప్రాంత వ్యాపారస్తులందరూ సహకరించాలని కోరుకుంటూ భక్తులందరికీ కూడా ముందస్తుగా ఆషాఢ మాస మహోత్సవ శుభాకాంక్షలు.
ఆ, రాబోయే ఒక నెలలో ఆ, ఆషాఢ మాసంలో ఈ తలుపులమ్మ అమ్మవారి కా- ఉత్సవాలు జరగబోనున్నాయి. మొత్తం ఈ మాసం అంతా కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చేటటువంటి ఆ, అవకాశం ఉంది కాబట్టి ఆ, దీనికోసం వివిధ డిపార్ట్మెంట్ల వారందరినీ కూడా ఆ, కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కమిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా వివిధ డిపార్ట్మెంట్ల వారు ఏ రకమైనటువంటి ఆ, ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి, భక్తులకి ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా, అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు అన్ని డిపార్ట్మెంట్లతో కలిసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ జరిగి పెట్టుకోవడం జరిగింది. దీనిలో ఆ, ఇక్కడ ఎవరైతే రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఇక్కడ వృత్తులు నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది, పబ్లిక్ ని, ఎంప్లాయీస్ ని, అందరినీ కూడా. కాబట్టి అందరి సమ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఆ, ఎవరికి వచ్చిన భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరూ మంచి ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక వాతావరణంలో అమ్మవారి సేవ చేసుకుని దర్శనానికి వచ్చి దర్శనాన్ని ప్లెజెంట్ గా చేసుకుని వెళ్ళేలాగా అన్ని చర్యలు తీసుకోవడానికి అన్ని డిపార్ట్మెంట్లు అహర్నిశలు శ్రమిస్తాయండి. ఈ విషయాన్ని పబ్లిక్ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి పబ్లిక్ ఆ, హాయిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం. పెట్టుకోమా, రెడీ?
ఈ మాసం అంటే జూన్లో ఇరవై ఆరు నుంచి ఆ తలుపులమ్మ అమ్మవారి దేవస్థానంకి ఆషాఢ మాసం సందర్భంగా ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అమ్మవారు ఒక ఈ ఆషాఢ మాసం అంతా కూడా భక్తులు విశేషంగా వచ్చి తమ యొక్క మొక్కులు చెల్లించుకోవడానికి ఈ ఈ నెల ఎక్కువగా వినియోగించుకుంటారు. అందులో ప్రతి ఆదివారం ఎక్కువగా భక్తులు ఇతర ప్రాంతాల నుంచి సుమారుగా ఏడు ఎనిమిది జిల్లాల నుంచి ఈ ముప్పై నుంచి నలభై వేల మంది ఈ అమ్మవారి యొక్క దర్శనానికి తలుపులమ్మ గుడికి రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు ఈఓ గారు, తుని ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు మేము కలిసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేయడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ వ్యాపారస్తుల్ని, తర్వాత ఈ గ్రామస్తుల్ని, ఇక్కడ కాటేజెస్ మెయింటైన్ చేసే వాళ్ళందరినీ కూడా పిలిపించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ ఈ నెలంతా కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వాళ్ళు స్మూత్ గా వచ్చి అమ్మవారి దర్శనాలు చేసుకుని వారు మొక్కులు చెల్లించుకుని వెళ్ళే విధంగా ట్రాఫిక్ విషయంలో కానీ, మిగతా ఈ మాంస విక్రయాల దగ్గర కానీ, ఈ కాటేజెస్ అలాట్మెంట్ కానీ, ఈ పూజా సామాగ్రి కొనుక్కు కొని కొనుక్కునే విషయంలో కానీ, ఎటువంటి ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ లో కానీ ఎటువంటి జరగకుండా అంతా సక్రమంగా జరిగేందుకు డిస్కస్ చేసి వాళ్ళు కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమ ఈ సూచనలన్నీ కూడా సూచన తప్పకుండా అమలు చేస్తూ ఆ సుమారుగా ఈ ఈ మాసంలో నాలుగు ఆదివారాలు కలుపుకుంటే సుమారుగా ఆ ఒక నాలుగు మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ వీరందరూ కూడా ఆ ప్రశాంతమైన వాతావరణంలో, ఆధ్యాత్మికమైన వాతావరణంలో వచ్చి అమ్మవారు దర్శనం చేసుకునే వెళ్ళే విధంగా అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ లో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని వారి యొక్క మొక్కులు చెల్లించుకుని వెళ్తారని ఆశిస్తూ ఈ యొక్క ఈ సమావేశంలో ప్రజలందరూ కూడా మాతో కోఆపరేట్ చేస్తారని ప్రామిస్ చేశారు కాబట్టి దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరుగుతుందని భావిస్తున్నాం. ధన్యవాదాలు.